సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నాలుగవ రోజు కిష్టప్పపేట, మామిడివలస, మునసబుపేట ఎమ్మెల్యే గొండు శంకర్.
కూటమి ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం శ్రీకాకుళం మండల పరిధిలోని కిష్టప్పపేట, మామిడివలస, మునసబుపేట గ్రామాలలో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పర్యటించారు. గ్రామాలలో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను, తొలేడాది సాధించిన అభివృద్ధిని వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, అధికారం చేపట్టిన ఏడాదిలోనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో అధిక శాతం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనన్నారు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారు. తామిచ్చిన హామీలను అమలు చేశాం కాబట్టే ధైర్యంగా తొలి అడుగుతో ప్రజల మధ్య వచ్చామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సింగుపురం సర్పంచ్ గుండా ఆదిత్య నాయుడు, ఉప సర్పంచ్ కుంచాల ఆదినారాయణ, గ్రామాల నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు. అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు మొదటి సంవత్సరం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీకాకుళం రూరల్ మండలం కృష్ణపేట గ్రామ పంచాయతీలో ఈరోజు ఇంటింటికి సర్వే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరికీ ప్రభుత్వ పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేదా, అలాగే ఇక్కడ మౌలిక వసతులు ఎటువంటి సమస్యలు ఉన్నాయా లేదా అనే దాని మీద ఈరోజు పూర్తిగా ఇంటింటికి వెళ్ళి సర్వే చేయడం జరిగింది. కొంతమందికి ఇంకా పెన్షన్ రావాల్సి ఉంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సమస్యలు కొన్ని దగ్గరలు ఉన్నాయి. అలాగే సర్వే నెంబర్సు ఆన్లైన్లో చేయాలి. అంపోలు పంచాయతీ మాది ఎక్కువ ఉన్నందువల్ల ఇంకా దానికి రీసర్వే అవ్వలేదు. ఇవన్నీ విషయాలపైన చర్చించడం జరిగింది. సో తప్పకుండా ఈ సమస్యలన్నీ రానున్న రోజుల్లో పూర్తిగా క్లియర్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ గ్రామం ఇన్ఛార్జ్ సర్పంచ్ సత్యవతమ్మ, అలాగే ఇతర గ్రామ పెద్దలు, అలాగే సింగుపురం సర్పంచ్ ఆదిత్య నాయుడు గారు, వైస్ సర్పంచ్ ఆదినారాయణ గారు, అలాగే ఇతర గ్రామ పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.